హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చక్రవడ్డీ బారువడ్డీ బారువడ్డీ గురించి తెలుసుకుందామండి. మనం డిఎస్సిలో కానీ టెట్లో కానీ గమనించినట్లయితే ఈ బారు వడ్డీ గురించి కానీ చక్రవడ్డీ గురించి కానీ ఖచ్చితంగా ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుందండి. అంటే ప్రతి ఒక్క పేపర్లో ఖచ్చితంగా ఒకటి రెండు బిట్లు ఉంటున్నాయండి. బారు వడ్డీ మీద అయినా అవ్వచ్చు, చక్రవడ్డీ మీద అయినా అవ్వచ్చు. అయితే ఇందులో ఈ బిట్ల ప్రశ్నల సరళి ఎలా ఉందో ఒకసారి గమనిద్దామండి. సపోజ్ మనం బారు వడ్డీకి చూసినట్లయితే ఇందులో ఏం అడగొచ్చండి? బారు వడ్డీ వడ్డీ ఎంత అయిందో కనుక్కోను, వడ్డీ కనుక్కోమంటున్నారు. నెక్స్ట్ వడ్డీ అయిపోయిన తర్వాత మొత్తం మొత్తం కనుక్కోనొచ్చు. వడ్డీ వడ్డీ అడగొచ్చు, లేకపోతే మొత్తం అడగొచ్చు. నెక్స్ట్ ఇందులో చూసినట్లయితే చక్రవడ్డీలో ఇందులో కూడా వడ్డీ అడుగుతున్నారు, లేకపోతే మొత్తం అడుగుతున్నారు. ఇట్లా ఇట్లా రకరకాలుగా ఇస్తున్నారండి. వడ్డీ వడ్డీ లేదా మొత్తం, ఇక్కడ కూడా వడ్డీ మొత్తం. నెక్స్ట్ ఇంకో విధంగా ఎట్లా ఇస్తున్నారంటే మనం గత డిఎస్సిలో ప్రశ్నలు గమనించినట్లయితే ఈ బారు వడ్డీ చక్రవడ్డీ మీద కొంచెం క్రిటికల్గా ఇవ్వడం జరుగుతుందండి. ఎట్లా అంటే ఈ బారు వడ్డీ చక్రవడ్డీ మధ్య భేదం కూడా అడుగుతున్నారండి. బారు వడ్డీ చక్రవడ్డీ మధ్య భేదం కూడా మళ్ళీ అడగడం జరుగుతుంది. ఇక్కడ ఈ బారు వడ్డీ చూసుకున్నట్లయితే ఈజీ అండి, వడ్డీ ఈజీగానే వస్తుంది. ఆ వడ్డీని మొత్తానికి యాడ్ చేస్తే మనం పీటీఆర్ బై హండ్రెడ్ ద్వారా దీన్ని కనుక్కోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ అట్లాగే ఈ చక్రవడ్డీ చూసుకున్నట్లయితే వడ్డీ మొత్తం ఫస్ట్ మొత్తం కనుక్కున్న తర్వాతే మనం వడ్డీ కనుక్కోవడానికి ఫార్ములా ఉందండి. కానీ మనం ఈ వీడియోలో ఈ చక్రవడ్డీ కానీ బారు వడ్డీ కానీ ఒకటే ప్రాసెస్, అన్నిటికి ఎటువంటి ఫార్ములా లేకుండా మనం ఒకటే ప్రాసెస్లో అన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. ఇందులో మొత్తం కనుక్కోకుండా డైరెక్ట్గా వడ్డీ కనుక్కోవడం గురించి కూడా నేర్చుకుందాము. నెక్స్ట్ ఈ రెండింటి మధ్య భేదం కనుక్కోవడానికి బారు వడ్డీ చక్రవడ్డీ రెండు కనుక్కోవాల్సి వస్తుందండి. కానీ అట్లా కాకుండా ఈ భేదాన్ని డైరెక్ట్గా మనం కనుక్కోవచ్చండి. ఈ బారు వడ్డీ చక్రవడ్డీ రెండింటిని కనుక్కోకుండా డైరెక్ట్గా మనం భేదం కనుక్కోవచ్చండి. ఈ భేదం ద్వారా మొత్తం మొత్తం అంటే భేదం ఇచ్చేసి మొత్తం కనుక్కుంటున్నారండి. అట్లా ఈ భేదం బేస్ చేసుకుని కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తున్నారు కాబట్టి మనం ఆ విషయం గురించి కూడా చర్చిద్దామండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మొత్తం కనుక్కోకుండా ఈ చక్రవడ్డీ ఎట్లా ఎట్లా కనుక్కోవాలి, దీనికి కొంచెం టైం పట్టిద్దండి వడ్డీ కనుక్కోవాలంటే. ఎట్లా అంటే ఈ చక్రవడ్డీ మొత్తం కనుక్కున్న తర్వాతే వడ్డీ కావాలి, మొత్తం కనుక్కోవాలి, మళ్ళీ ఆ వచ్చిన మొత్తంలోంచి అసలు అసలు తీసేస్తే అప్పుడు వడ్డీ వస్తుంది. కానీ అంత ప్రాసెస్ మన అంత టైం ఉండదు కాబట్టి ఎగ్జామ్లో మనం దీన్ని ఈజీగా ఎలా చేయొచ్చు అనే విషయం చూద్దాం. నెక్స్ట్ అదేవిధంగా బారు వడ్డీ కానీ చక్రవడ్డీ కానీ ఈజీగా ఫాస్ట్గా మనం ఎలా చేయాలి, ఎగ్జామ్లో ఎగ్జామ్ టైంలో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా క్యాలిక్యులేషన్ తప్పు చేయకుండా ఈజీగా ఎట్లా చేయాలనేది మనం వీడియోలో చూద్దామండి క్లియర్గా. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ వడ్డీ చక్రవడ్డీలో మనకి వడ్డీ శాతం అనేది ఇస్తారండి.
వడ్డీ శాతం అనేది ఇస్తారు. ఈ శాతం సింబల్ ఉంటే దా అట్లా ఆ పర్సంటేజ్ సింబల్ ఉన్న దానికి దేనికి కూడా మనకి ఫార్ములా అనేది అవసరం లేదండి. ఈ పర్సంటేజ్ సింబల్ ఉంటే మనకి అసలు ఫార్ములా అనేది అవసరం లేదు. సపోజ్ లాభ శాతం నష్ట శాతం అంటాం, అక్కడ పర్సంటేజ్ ఇస్తారు కాబట్టి మనకి లాభ శాతం కానీ నష్ట శాతం కానీ అసలు ఎటువంటి ఫార్ములా లేకుండా చేయొచ్చండి. అట్లాగే ఈ బారు వడ్డీ చక్రవడ్డీ కూడా మనకి ఈ పర్సంటేజ్ ఈ వడ్డీ శాతం ఇస్తారు కాబట్టి మనం ఖచ్చితంగా వీటికి ఎటువంటి ఫార్ములా అవసరం లేదు. జనరల్గా మనం ఫార్ములా గుర్తుపెట్టుకుంటాం, కానీ ఫార్ములా లేకుండానే ఈజీగానే చేయొచ్చండి. అది ఎట్లా మన అప్రోచ్ ఎలా ఉండాలనేది మనం వీడియోలో చూద్దాం. ఓకే, మనం ఫస్ట్ బారు వడ్డీ చక్రవడ్డీ చూద్దామండి ఒక నిమిషం. ఈ బారు వడ్డీ చక్రవడ్డీ కావాలంటే ఈ పర్సంటేజ్ మీద ఒక ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. ఒక చిన్న పర్సంటేజ్ అంటే ఏంటండి ఒకసారి చూద్దాం. Per cent percent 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 cent అంటే ఏంటండి? సెంట్ అంటే సెంచురీ. సెంచురీ అంటే ఏంటంటే వంద సంవత్సరాలు సెంచురీ అంటాం కదా. అట్లాగే ఈ సెంట్ అంటే hundred. Cent means hundred, cent means hundred అండి. అంటే మనం పర్సెంట్ వందకి ఎంత అంటే సపోజ్ మనం ఏమిస్తామండి, ఇప్పుడు సపోజ్ ఫైవ్ పర్సెంట్ అంటే దాని అర్థం ఏంటండి? ఫైవ్ పర్సెంట్ దీన్ని మనం వర్డ్స్లో రాసినట్లయితే ఫైవ్ పర్సెంట్ అంటే సెంట్ అంటే వందకి ఐదు అని అర్థం అండి. దీని అర్థం ఏంటంటే వందకి ఐదు పర్సెంట్, వందకి ఐదు. ఈ ఈ చిన్న కాన్సెప్ట్ మనకు తెలిస్తే ప్రతిదాన్ని ఈజీగా చేయొచ్చండి. పర్సెంట్ అంటే వందకి ఐదు. మనం తెలుగులో ఏమంటాం? శాతం అంటాం. శతం అంటే వంద కదండి, అంటే వందకి వందకి ఐదు. టెన్ పర్సెంట్ అంటే వందకి పది. అంటే ఇప్పుడు సపోజ్ మనం టూ హండ్రెడ్లో టూ హండ్రెడ్లో వన్ పర్సెంట్ ఎంత అన్నాం అనుకోండి, టూ హండ్రెడ్లో వన్ పర్సెంట్ అంటే ఏంటండి? వన్ పర్సెంట్ వందకి వన్ రూపీ అయితే టూ హండ్రెడ్కి ఎంత అవుతుందండి? Two rupees. దీనికోసం మనం ఎటువంటిది ఏమీ చేయవసరం లేదండి, చాలా ఈజీ అండి కాన్సెప్ట్. ఈ నెక్స్ట్ ఇంకోటి చూసినట్లయితే నెక్స్ట్ టూ హండ్రెడ్లో ఫైవ్ పర్సెంట్ అడిగారు, మేబీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ వందకి ఐదు అయితే రెండు వందలకి ఎంత అండి? టెన్. అంటే రెండు వందల ఫైవ్ పర్సెంట్ ఎంత? టెన్. దీనికోసం మనం క్యాల్కులేషన్ చేయవసరం లేదండి, మనం అది ఆ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలండి. రెండు వందలు మనం ఫైవ్ పర్సెంట్ అంటే ఎట్లా చేస్తాం? ఫైవ్ బై హండ్రెడ్ హండ్రెడ్ చేస్తాం, టూ జీరో స్కాన్ చేస్తాం, two five two five జా టెన్. ఈ ఈ మూస ధోరణి మనం మానుకోవాలండి. ఇది చాలా ఈజీ. మనం ఆ ధోరణి అలవాటు చేసుకుంటే కానీ మనకు శాతం యొక్క కాన్సెప్ట్ అనేది ఫుల్గా అర్థం కాదు. ఈ శాతం యొక్క ఫుల్ కాన్సెప్ట్ అర్థమైంది కదండి. ఫైవ్ పర్సెంట్ లేకపోతే సెవెన్ పర్సెంటేజ్ అనుకున్నాం అనుకోండి. సపోజ్ ఇంకోటి చూసినట్లయితే ఫోర్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్లో ఫోర్ పర్సంటేజ్ ఎంత అని అడిగారు అనుకోండి, చాలా ఈజీ అండి. దీనికి మనం క్యాలిక్యులేషన్ ఏం చేయవసరం లేదు. ఫోర్ పర్సెంట్ వందకి నాలుగు అయితే నాలుగు వందలకి ఎంత, ఒక వందకి నాలుగు అండి, రెండు వందలకి అయితే ఎనిమిది, మూడు వందలకి అయితే పన్నెండు, నాలుగు వందలకి అయితే నాలుగు నాలుగు పదహారు, అంతేనండి, ఈజీ. నాలుగు నాలుగు వందలకి అయితే నాలుగు నాలుగు పదహారు, అట్లా ఎంతకైనా ఈజీగా అవుతుందండి. దానికోసం మనం క్యాలిక్యులేషన్ సపరేట్గా చేయకూడదండి. ఈ పర్సంటేజ్ అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఈ చక్రవడ్డీ బారు వడ్డీలోకి వెళ్దామండి. ఫస్ట్గా బారు వడ్డీ చూద్దామండి. సపోజ్ మనకి బారు వడ్డీలో ఏమిస్తారండి? ప్రిన్సిపల్ అమౌంట్ పి ఇస్తారండి. ఏమంటారు దీన్ని? ప్రిన్సిపల్ అమౌంట్. మనం ఏమంటాం? అసలు అంటాం. ప్రిన్సిపల్ అమౌంట్ ఇస్తారు. నెక్స్ట్ టీ టైం ఇస్తారు. చక్రవడ్డీ అని బారు వడ్డీ అని ప్రిన్సిపల్ అమౌంట్ ఇస్తారు. టైం అంటే కాలం ఇస్తారు. ఎంత కాలం అనేది ఇస్తారు. జనరల్గా ఈ కాలాన్ని సంవత్సరాలు ఇస్తారు. మనం మామూలుగా మన ఊర్లో వడ్డీ లెక్క పెట్టేప్పుడైతే నెలలకి చేస్తాం. ఇక్కడైతే మనం టైం సంవత్సరాలు తీసుకుంటాం. మన ఇంట్లో వడ్డీ లెక్క పెట్టే లెక్కైతే నెలలు తీసుకుంటాం. నెక్స్ట్ ఏమి ఇస్తారండి? ఆర్ ఇస్తారు. అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఏంటండి? Rate of interest, rate of interest వడ్డీ శాతం, వడ్డీ శాతం. దీన్ని మాత్రం పర్సంటేజ్లో ఇస్తారు. అసలు ఇస్తారు, కాలం ఇస్తారు, వడ్డీ శాతం వడ్డీ శాతం ఇస్తారు. అంటే పీటీఆర్ ఇస్తారు. Principal amount, time, rate of interest, అంతేనండి. ఈ మూడు పదాలు తెలిస్తే చాలండి. ఈ ఇందులో వచ్చే మన టెక్నికల్ టర్మ్స్ ఈ రెండే, ఈ ఈ మూడేనండి. ఇంక మిగతా అన్నీ మనకు తెలిసినవే. సపోజ్ ఓకే, బారు వడ్డీ చూద్దామండి ఒకసారి. బారు వడ్డీ, బారు వడ్డీ ఏంటండి? సింపుల్ ఇంట్రెస్ట్ అండి. దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? సింపుల్ ఇంట్రెస్ట్. అంటే ఇంట్రెస్ట్ అనేది సింపుల్గా ఉంటుంది. సపోజ్ సబ్ ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఒక టెన్ థౌజండ్ ఇచ్చారు, టైము టూ ఇయర్స్ ఇచ్చారు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. దీన్ని మనం చూసినట్లయితే చాలా ఈజీ అండి. ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత అవుతుంది? Two years five percent. ఈ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంటే వందకి ఐదు రూపాయలు అండి. వందకి ఐదు రూపాయలు ఒక సంవత్సరానికి, వందకి ఐదు రూపాయలు. వందకి ఐదు అయితే అండి వెయ్యికి ఎంత అవుతుందండి? వందకి ఐదు రూపాయలు, వెయ్యికి యాభై రూపాయలు. నెక్స్ట్ పదివేలకి ఎంత అవుతుందండి? ఐదు వందలు అవుతుంది. అంతేనండి, ఈజీగా మనం వడ్డీ అలాగే లెక్క పెట్టాలండి. ప్రతిదానికి పీటీఆర్ బై హండ్రెడ్ అనే ఫార్ములా మనం ప్రతిదానికి ఈజీ ఈజీ వాటికి మన క్యాలిక్యులేషన్ ఈజీ వాటికి చేయకూడదండి. వందకి ఐదు రూపాయలు, వెయ్యికి యాభై రూపాయలు, ఎందుకంటే పది వందలు ఉంటాయి కాబట్టి యాభై రూపాయలు, పదివేలకి ఐదు వందల రూపాయలు, ఒక సంవత్సరానికి ఐదు వందలు, రెండు సంవత్సరాలకు అడిగాడు కాబట్టి ఒక సంవత్సరానికి ఐదు వందలు, రెండు సంవత్సరాలకి అయితే వెయ్యి రూపాయలు. అంతేనండి, ఈజీ. దీన్నే మన ఫార్ములాలో రాస్తాం. ఎట్లా? Simple interest is equal P T R by hundred, P T R by hundred అని వేస్తాం. పి అంటే పదివేలు, రెండు ఐదు హండ్రెడ్. ఈ టూ టూ జీరోస్ క్యాన్సిల్ అవుతే టూ టెన్ జా twenty, five twenty sir thousand. అంతేనండి, ఈజీ. ఓకేనండి, క్లారి క్లారిఫై అయిందండి. చూసారు కదండి, ఈ పీటీఆర్ బై హండ్రెడ్లో ఈ టెన్ థౌసండ్ కాబట్టి two zeros two zeros cancel, two five jar ten, ten hundred sir thousand. అంతేనండి, ఈజీ. దీనికోసం మనం ఫార్ములా చేయాల్సిందండి. మనకి ఈ భావన ఈ భావన తెలియాలండి. ఫైవ్ పర్సెంట్ అంటే వందకి ఐదు రూపాయలు కాబట్టి ఒక సంవత్సరానికి పదివేలకి ఎంత అనే భావన తెలిస్తే మనకి ఈ చక్రవడ్డీ బారు వడ్డీ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బారు వడ్డీ అంటే ఏంటండి, ఒక సంవత్సరం ఎంత వడ్డీ వచ్చిందో సెకండ్ ఇయర్ కూడా అంతే వడ్డీ వస్తుంది, థర్డ్ ఇయర్ కూడా అంతే వడ్డీ వస్తుంది. మనం ఇప్పుడు పదివేలకే చూసుకున్నాం కదండి, టెన్ థౌజండ్ టెన్ థౌజండ్కి సపోజ్ టెన్ థౌజండ్కి మనం ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే ఎంత వస్తుందని చెప్పామండి. వన్ ఇయర్కి వన్ ఇయర్కి ఎంత వస్తుందండి, లేకపోతే టెన్ పర్సెంట్ చూసుకుందామండి, మీకు ఈజీగా ఉండడానికి చెప్తున్నాను. టెన్ పర్సెంట్ తీసుకుందాం. వన్ ఇయర్కి ఎంత అవుతుందండి వడ్డీ? టెన్ పర్సెంట్ వందకి పది రూపాయలు. వెయ్యికి ఎంత అవుతుందండి? వందకి పది అంటే వెయ్యికి హండ్రెడ్ రూపీస్, పదివేలకి థౌజండ్ రూపీస్, ఒక సంవత్సరానికి థౌజండ్ రూపీస్ అంతే కదండి. ఒక సంవత్సరానికి thousand rupees. Two years second year కూడా ఇంకో థౌజండ్ యాడ్ అయ్యిద్ది, థర్డ్ ఇయర్కి ఇంకో థౌజండ్ యాడ్ అవుతుంది, అంతే కదండి. అర్థమైంది కదండి. ఈ వడ్డీ అనేది చాలా సింపుల్గా యాడ్ అవుతుంది అంతే. ఫస్ట్ ఇయర్ ఎంత ఉందో వడ్డీ అట్లా వడ్డీ మారదండి, వడ్డీ మారదు, అసలుకి వడ్డీ కలుపుకుంటే సరిపోతుంది. మూడు సంవత్సరాలకి మొత్తం ఎంత అవుతుందంటే మూడు సంవత్సరాలు కాబట్టి మూడు వేలు ప్లస్ పదివేలు మొత్తం పదమూడు వేలు మొత్తం అవుతుంది. టోటల్ అమౌంట్ పదమూడు వేలు అవుతుంది. ఈ వడ్డీ మారదు. కానీ ఈ చక్ర వడ్డీ వచ్చేసరికి ఇట్లా ఉండదండి, ఈ వడ్డీ మారిపోతూ ఉంటుందండి. చక్ర వడ్డీ చక్రవడ్డీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటామండి మనం, కాంపౌండ్ ఇంట్రెస్ట్. ఈ చక్రవడ్డీ అంటే మనం వడ్డీ కట్టిన ప్రతి సంవత్సరం మళ్ళీ దాన్ని మొత్తంగా భావించి మళ్ళీ వడ్డీ కట్టాలండి. దీన్ని చూసుకున్నట్లయితే సపోజ్ పదివేలు ఉంది కదండి, ఈ టెన్ థౌజండ్లో వన్ ఇయర్కి ఎంత, ఫస్ట్ ఇయర్కి ఎంత ఉంటుంది, సెకండ్ ఇయర్కి అంతే ఉంటుంది, థర్డ్ ఇయర్కి వడ్డీ మారదు. కానీ ఇందులో చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఇయర్కి ఎంత వచ్చిందండి వడ్డీ? థౌజండ్ రూపీస్, టెన్ పర్సెంట్ చొప్పున. అంటే వందకు పది రూపాయలు అంటే వెయ్యికి వంద రూపాయలు, పదివేలకి వెయ్యి రూపాయలు అవుతుంది. కానీ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఇక్కడ బారు వడ్డీలో లాగా వెయ్యి రూపాయలు అవుతుందండి. ఎంత అవుతుందంటే ఈ వెయ్యిని దీనికి యాడ్ చేసుకోవాలండి. అంటే మనం చక్రంలాగా మరి ఈ వడ్డీని అసలు కలిపి మళ్ళీ వడ్డీ కడతామండి. ఇప్పుడు ఆల్రెడీ పదివేలు ఉంది, ఇంకొక వెయ్యి వచ్చింది కాబట్టి లెవెన్ థౌజండ్ అవుతుంది. ఈ లెవెన్ థౌజండ్లో టెన్ పర్సెంట్ చూసుకోవాలండి. లెవెన్ థౌజండ్లో టెన్ పర్సెంట్ చూసుకోవాలి. అప్పుడు ఎంత అవుతుందండి? పదివేలకి ఎంత వస్తుంది? వెయ్యి వస్తుంది. వెయ్యికి ఎంత వస్తుంది? వందకి పది రూపాయలు అని చెప్పాం కదండి.
వందకు పది అయింది. అప్పుడు వెయ్యికి ఎంత అవుతుందండి? వంద రూపాయలు అవుతుంది. అంటే ఈ పదివేలకు ఒక వెయ్యి, నెక్స్ట్ ఇంకొక వెయ్యి పెరిగింది కాబట్టి దానికి ఒక వంద, ఎంత వస్తుందండి అప్పుడు? ఒక వెయ్యి ఒక వంద, పదకొండు వందలు అవుతుంది. చూసారు కదండి, ఇక్కడికి ఇక్కడికి వడ్డీ మారిపోయింది. అదేనండి చక్రవడ్డీ బారు వడ్డీ. ఈ బారు వడ్డీకి చక్రవడ్డీకి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడేమో వడ్డీ అనేది మారకుండా వస్తుంది, ఇక్కడ మాత్రం వడ్డీ అనేది సంవత్సరానికి సంవత్సరానికి మారిపోతుంది. ఎందుకంటే మనం సంవత్సరానికి తిరగ కట్టాలి కాబట్టి, చక్రంలాగా మళ్ళీ తిరగ కట్టాలి కాబట్టి ఆ తిరగ కట్టినప్పుడు ఈ వడ్డీ దీనికి యాడ్ అయ్యి మళ్ళీ దానికి వడ్డీ పడుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇట్లా వడ్డీ వడ్డీ మారిపోతూ ఉంటుందండి. ప్రతి సంవత్సరం మారిపోతుంది కాబట్టి దీన్ని కనుక్కోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. దీనికి మనకి ఫార్ములా ఏం చెప్తారండి? మొత్తానికి ఏం చెప్తారు? P into one plus R by hundred whole power N. ఇక్కడ మనకి మొత్తమే వస్తుందండి, వడ్డీ రాదు. కానీ మనం మొత్తం కనుక్కోకుండా వడ్డీ ఎలా కనుక్కోవాలో చెప్దాం. ఒకసారి చూద్దామండి. సపోజ్ చక్రవడ్డీ చూద్దామండి ఒకసారి. చక్రవడ్డీ మనం ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఒక హండ్రెడ్గా తీసుకుందామండి. ఎందుకంటే మనకి క్యాల్కులేషన్ చే మనం ఇక్కడ ఇప్పుడు నేర్చుకున్నాం కాబట్టి వందకు తీసుకుంటే ఈజీగా ఉంటుంది కాబట్టి వందకు తీసుకుందామండి. ఎంతైనా తీసుకోవచ్చు, వెయ్యి అని తీసుకోవచ్చు, పదివేలు అని తీసుకోవచ్చు. సరే పదివేలు తీసుకుందామని ఓకేనండి, పదివేలు తీసుకుందాం. మనకి ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఎంతండి? Ten thousand. Principal amount ఎంతండి? Ten thousand. ఇది ఫస్ట్ ఇయర్, ఇవన్నీ ఇయర్స్ అండి. సెకండ్ ఇయర్, థర్డ్, మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాలు చూస్తున్నామండి ఒకసారి. ఓకే కదండి. మనం వడ్డీని సపోజ్ ఒక టెన్ పర్సెంట్గా తీసుకుందామండి. వడ్డీ టెన్ పర్సెంట్, టెన్ థౌజండ్ కదండి. ఓకే, వన్ ఇయర్కి చూసినట్లయితే ఒక సంవత్సరం వడ్డీ ఎంత అవుతుందండి? టెన్ పర్సెంట్ అంటే అంటే వందకు పది అయితే వెయ్యికి వంద, పదివేలకి వెయ్యి అవుతుందండి, వెయ్యి. ఓకే కదండి. ఇక్కడ టోటల్ అండి, టోటల్ ఎంత అవుతుంది అనేది చూసుకుందాం.
వెయ్యి వడ్డీ వెయ్యి అయింది కాబట్టి ఇక టోటల్ ఎంత అవుతుందండి? పదివేలు ప్లస్ ఒక వెయ్యి పదకొండు వేలు. ఓకే కదండి. మనం ఈసారి వడ్డీ కట్టేప్పుడు ఈ పదకొండు వేలకు వడ్డీ కట్టాలండి, మొత్తానికి వడ్డీ కట్టాలి. ఓకే, టెన్ పర్సెంటేజ్ చూద్దామండి. పదకొండు వేలకి వడ్డీ ఎలా వస్తుందండి? టెన్ పర్సెంట్ కాబట్టి పదకొండు వందలు వస్తుంది. ఇలా ఇందాక చూసాం కదండి, పదివేలకి ఇప్పుడు మనం ప్రతిదాన్ని తిరగ కడతాం అంతే, ఎగైనా కానీ మళ్ళీ కడతాం. ఈ సెకండ్ ఇయర్లో కూడా ఈ పదివేలకి ఎంత వస్తుందండి? వెయ్యి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక థౌజండ్ పెరిగింది కదండి, దీనికి కూడా వడ్డీ పడుతుందండి. నెక్స్ట్ చక్రవడ్డీ కాబట్టి ఈ వెయ్యికి కూడా వడ్డీ పడుతుంది. వెయ్యికి ఎంత అవుతుందండి? వందకి పది అయితే వెయ్యికి వంద అవుతుంది. ఓకే కదండి. సెకండ్ ఇయర్లో పదివేలకి వెయ్యి వస్తుంది, వెయ్యికి వంద వస్తుంది. క్లియర్ క్లియర్ కదండి. ఇప్పుడు వడ్డీ మొత్తం ఎంత అవుతుందండి ఇక్కడ? అంటే వడ్డీలో మొత్తం ఇక్కడ వెయ్యి ఒక సంవత్సరమే కాబట్టి ఇక్కడ వెయ్యి ప్లస్ ఒక వంద పదకొండు వందలు. క్లారిఫై అయింది కదండి. ఇందులో టెన్ పర్సెంట్ అంటే పదకొండు వందలే కదా. ఓకే, పదివేలకు వెయ్యి, వెయ్యికి ఒక వంద, పదకొండు వందలు. ఇది చూసినట్లయితే అసలు ఎంత అండి? ఇక్కడ పదకొండు వేలు వచ్చింది. ఈ పదకొండు వేలకి ఫస్ట్ ఇయర్లో పదకొండు వేలు వచ్చింది కాబట్టి దీనికి మళ్ళీ వడ్డీ యాడ్ చేస్తాం, మళ్ళీ వడ్డీ యాడ్ చేస్తాం. ఎంత అవుతుందండి? Eleven thousand plus eleven hundred ఎంత అవుతుందండి? పన్నెండు వేల ఒక వంద. మొత్తం ఎంత అవుతుందండి ఇప్పుడు? పన్నెండు వేల ఒక వంద. అంటే మనం అసలుకి మళ్ళీ వడ్డీని మళ్ళీ రెండు సెకండ్ ఇయర్ వచ్చిన వడ్డీని మళ్ళీ యాడ్ చేయాలి. పదకొండు వేలు ప్లస్ ఒక వెయ్యి ఒక వంద అంటే పన్నెండు వేలు ప్లస్ ఒక వంద, పన్నెండు వేల ఒక వంద. నెక్స్ట్ మూడో సంవత్సరానికి చూద్దామండి. మూడో సంవత్సరం చూసినట్లయితే ఫస్ట్ పదివేలకి వడ్డీ పడుతుంది కదండి. ఎంత అవుతుంది అంటే మనం ప్రతిసారి వచ్చిన ఎక్స్ట్రా వడ్డీకి మళ్ళీ వడ్డీ కట్టాల్సి వస్తుందండి. అదే చక్ర వడ్డీ అంటారు. ఇప్పుడు పదివేలకి ఎంత వస్తుందండి? వెయ్యి వస్తుంది. ఈ పదివేలు అయిపోయింది. నెక్స్ట్ వెయ్యి పెరిగింది కదండి. ఈ వెయ్యికి ఎంత అవుతుందండి వడ్డీ? టెన్ పర్సెంట్ కాబట్టి హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో సెకండ్ ఇయర్ ఇంకో వెయ్యి పెరిగింది కదండి, దానికి కూడా ఒక వంద వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక వంద పెరిగింది కదండి, వందలో టెన్ పర్సెంట్ అంటే ఎంత అండి? టెన్ పర్సెంట్ వందకి పదే కదండి, పది. అప్పుడు వడ్డీ మొత్తం ఎంత అవుతుందండి? వెయ్యి ప్లస్ ఒక రెండు వందలు, పన్నెండు వందల పది రూపాయలు, పన్నెండు వందల పది రూపాయలు. క్లారిటీ కదండి. అంటే మనకు వడ్డీ వచ్చిన ప్రతిసారి మళ్ళీ ప్రతి ఒక్కదాన్ని మనం తిరగ కడతాం, అంతేనండి. ప్రతి ఒక్కదాన్ని తిరగ కడతాం. ఇక పదివేలకి ఒక వెయ్యి, నెక్స్ట్ ఈ వెయ్యికి ఒక వంద, ఈ వెయ్యికి ఒక వంద, ఈ వందకు ఒక పది రూపాయలు సరిపోయింది కదండి, పన్నెండు వందల పది రూపాయలు. అంతకుముందు అమౌంట్ ఎంత అండి? పన్నెండు పన్నెండు వేల ఒక వంద, పన్నెండు వేల ఒక వంద. ఇప్పుడు ఎంత వచ్చిందండి వడ్డీ? పన్నెండు వందల పది రూపాయలు. ఇప్పుడు మొత్తం ఎంత అవుతుంది?
పదమూడు వేల మూడు వందల పది రూపాయలు. చూసారు కదండి, పదమూడు వేల మూడు వందల పది రూపాయలు, పదమూడు వేల మూడు వందల పది రూపాయలు, పన్నెండు వందల పది రూపాయలు. అంటే మనం అంతకు ముందర ఉన్న అమౌంట్కి ఇప్పుడు వచ్చిన వడ్డీని కూడా యాడ్ చేసాం. సపోజ్ మనం ఫోర్త్ ఇయర్ కూడా చూసుకోవచ్చు అండి, నాలుగు సంవత్సరాలకైనా చూసుకోవచ్చు. ఆ నాలుగు సంవత్సరాలు చూసినట్లయితే ఏంటండి, ప్రతిసారి మనం అంతకు ముందర వచ్చిన అన్నింటికి వడ్డీ కడతాం. పదివేలకి ఎంత అండి? వెయ్యి. నెక్స్ట్ వెయ్యికి ఎంత? వంద. ఈ వెయ్యికి చూసుకున్నట్లయితే వంద. నెక్స్ట్ ఈ ఈ వెయ్యి పదివేలకి వెయ్యి వేసాం. నెక్స్ట్ ఈ వెయ్యికి వంద వేసాం. నెక్స్ట్ ఈ వెయ్యికి ఒక వంద, ఈ వెయ్యికి ఒక వంద. ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఒక వంద, ఇక్కడ ఒక వంద, ఇక్కడ ఒక వంద, మూడు వందలు ఉన్నాయి కదండి. మూడు ఒకట్లు మూడు పదులు, పది పది పది. ఓకే క్లారిఫై కదండి. ఈ వందకి పది రూపాయలు, ఈ వందకి పది, ఈ వందకి పది. నెక్స్ట్ ఈ పది ఉంది కదండి, టెన్లో టెన్ పర్సెంట్ ఎంత అండి? వన్. అప్పుడు వడ్డీలు మొత్తం ఎంత అవుతుందండి? ఒక వెయ్యి ప్లస్ ఒక మూడు వందలు అంటే పదమూడు వందలు. పదమూడు వందల ఈ మూడు పదులు కాబట్టి ముప్పై ఒక రూపాయి, పదమూడు వందల ముప్పై ఒక్క రూపాయలు. అంతకుముందు అమౌంట్ ఎంత అండి? పదమూడు వేల పదమూడు వేల మూడు వందల పది. మళ్ళీ వడ్డీ యాడ్ చేయాలి కదండి, పదమూడు వందల ముప్పై ఒక్క రూపాయి. One four six four one అంటే fourteen thousand six four one. Clarify కదండి. ఇప్పుడు చూద్దామండి, ఇప్పుడే అసలైంది. ఒక సంవత్సరానికి ఎంత వడ్డీ, టూ ఇయర్స్కి ఎంత, ఇప్పుడు క్లారిఫై చూసాం కదండి. మనం ఈసారి చక్రవడ్డీ కనుక్కునేప్పుడు దీన్ని చూసుకున్నట్లయితే ఒకసారి చూద్దామండి. ఇక్కడ ఒక సంవత్సరాన్ని చూసుకున్నట్లయితే చక్రవడ్డీ బారు వడ్డీ సేమ్ అండి. ఎందుకంటే ఒక సంవత్సరానికి చక్రవడ్డీ అని బారు వడ్డీ అని ఈజీ సింపుల్గా ఉంటాయి. టూ ఇయర్స్ చూసుకుందామండి. టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ బారు వడ్డీ అయితే సేమ్ ఉండిద్ది కాబట్టి దానికి మనకి ప్రాబ్లం లేదు. కానీ చక్రవడ్డీలో మొత్తం కనుక్కోకుండా ఓన్లీ వడ్డీ వరకే మనం ఎట్లా కనుక్కుంటాం? మొదటిసారి మొదటి సంవత్సరం కట్టింది ఎన్నిసార్లు రిపీట్ అవుతుందండి? టూ టైమ్స్ రిపీట్ అవుతుంది. చూసారా, two times. Next second year కట్టింది ఎంత? సెకండ్ ఇయర్ మళ్ళీ ఆ వడ్డీ మీద కట్టింది, ఈ ఫస్ట్ ఇయర్ వచ్చిన వడ్డీ మీద వడ్డీ కట్టింది హండ్రెడ్ రూపీస్ కదండి. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి వన్ టైం వచ్చింది. ఈ టూ వన్ ఈ టూ వన్ అనే ఫార్ములా తెలిస్తే ఆ టూ వన్, ఎందుకంటే మొదటి సంవత్సరం కట్టిన వడ్డీ మీద వెయ్యి రూపాయలు వచ్చింది. ఆ వెయ్యి ఎన్నిసార్లు రిపీట్ అయిందండి? టూ టైమ్స్ రిపీట్ అయింది. నెక్స్ట్ వెయ్యి మీద మొదటి సంవత్సరం కట్టిన దాని మీద మళ్ళీ కట్టిన వడ్డీ ఎన్నిసార్లు వచ్చిందండి? ఒకసారి వచ్చింది. ఈ టూ వన్ ఫార్ములా తెలిస్తే మనకి అసలు అసలు మొత్తం కనుక్కోకుండా వడ్డీ వస్తుంది. ఎట్లా చూడండి ఒకసారి. సపోజ్ మనం ఏమన్నామండి, ten thousand ten percent two ఇయర్స్కి వడ్డీ ఎంత అనుకోండి, ఎంత అన్నాం అనుకోండి, టూ వన్. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి, టూ వన్. ఈ టెన్ థౌజండ్ మీద ఎంత వస్తుందండి వడ్డీ? థౌజండ్. నెక్స్ట్ ఈ థౌజండ్ మీద ఎంత అండి? Ten percent hundred. Okay కదండి. అంటే two into thousand two thousand, one into hundred hundred.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ సరిపోతుంది కదండి. ఇక్కడ వడ్డీ మొత్తం ఎంత అండి? టూ పదివేల మీద ఎక్స్ట్రా ఎంత ఉందండి? టూ థౌజండ్ వన్ హండ్రెడే కదా. అంటే మనం మొత్తం కనుక్కోకుండా డైరెక్ట్గా వడ్డీ వచ్చేసింది. క్లారిఫై కదండి. టూ ఇయర్స్కి అయితే టూ వన్ టూ వన్ ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒకవేళ త్రీ ఇయర్స్కి చూద్దామండి. త్రీ ఇయర్స్కి చూసినట్లయితే ఇక్కడ థౌజండ్ అంటే ఫస్ట్ టైం కట్టిన ఇంట్రెస్ట్ థౌజండ్ కదండి. ఆ థౌజండ్ ఎన్నిసార్లు వస్తుంది? వన్ టూ త్రీ టైమ్స్ వస్తుంది. థౌజండ్ త్రీ టైమ్స్ వస్తుంది. నెక్స్ట్ థౌజండ్ మీద టెన్ పర్సెంట్ కట్టినప్పుడు హండ్రెడ్ వచ్చింది కదండి. హండ్రెడ్ ఎన్ని టైమ్స్ వస్తుంది? Hundred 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 three hundreds three hundreds. Next hundred మీద కట్టిన వడ్డీ ఎన్నిసార్లు వస్తుంది? One time. అంటే త్రీ ఇయర్స్ కడిగినప్పుడు ఈ త్రీ త్రీ వన్ అనే ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలండి. టూ ఇయర్స్కి అయితే టూ వన్, త్రీ ఇయర్స్కి అయితే త్రీ త్రీ వన్. దీని ద్వారా మనకి ఎలా వస్తుందో ఒకసారి చూద్దామండి. త్రీ త్రీ వన్ ఈ ఇది త్రీ ఇయర్స్కి చక్రవడ్డీ ఎంత అడిగినప్పుడు మనం యాక్చువల్గా ఎట్లా కనుక్కుంటామండి? మొత్తం P into one plus one plus R by hundred ఈ ఫార్ములా వేసి ఎన్ సంవత్సరాలు వేస్తాం కదండి. ఇక్కడ సంవత్సరాలు వేసినప్పుడు ఇక్కడ మనకి మొత్తం వస్తుంది. మొత్తం వచ్చిన తర్వాత మొత్తంలోంచి అసలు తీసేస్తాం. ఇదంతా లాంగ్ ప్రాసెస్ కాబట్టి డైరెక్ట్గా వడ్డీ ఎలా కనుక్కోవాలని చెప్తున్నాం. మీకు అర్థమైంది కదండి. ఈ త్రీ ఇయర్స్కి త్రీ త్రీ వన్ అనే ఫార్ములా గుర్తుపెట్టుకోవాలండి. సపోజ్ అదే ten thousand ten thousand amount ten thousand amount ఈ టెన్ థౌజండ్కి టెన్ పర్సెంట్ కదండి. త్రీ ఇయర్స్కి ఎంత అని అడుగుతున్నాం వడ్డీ. ఈ త్రీ ఇయర్స్కి అడిగేటప్పుడు three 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 one కాబట్టి టెన్ థౌజండ్కి టెన్ టెన్ థౌజండ్లో టెన్ పర్సెంట్ ఎంత అండి? థౌజండ్. ఓకే, నెక్స్ట్ థౌజండ్లో టెన్ పర్సెంట్ ఎంత అండి? హండ్రెడ్. హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఎంత అండి? టెన్. జస్ట్ సింగిల్ టైం మనకు తెలిసిపోతుంది. ప్రిన్సిపల్ అమౌంట్లో ఫస్ట్ ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు? Ten ten percent. Ten థౌజండ్లో టెన్ పర్సెంట్ థౌజండ్, థౌజండ్లో టెన్ పర్సెంట్ హండ్రెడ్, హండ్రెడ్లో ten percent ten. Three years కాబట్టి త్రీ టైమ్స్ కనుక్కుంటాం. ఇప్పుడు three into thousand three thousand, three into hundred three hundred, one into ten one ten, three thousand three hundred ten. చూసారు కదండి, త్రీ ఇయర్స్కి సరిపోతుంది ప్రిన్సిపల్ అమౌంట్ పదివేలు ప్లస్ మూడు వేల మూడు వందల పది రూపాయలు మూడు వేల మూడు వందల పది రూపాయలు. టెన్ థౌజండ్కి మూడు వేల మూడు వందల పది రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి అదే కదా వడ్డీ. దీనికోసం మనం మొత్తం కనుక్కోకుండా డైరెక్ట్గా మనకి వడ్డీ వచ్చేస్తుంది. ఈ త్రీ త్రీ వన్ అనే ఇది గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా ఈ two one three three one అనేవి జనరల్గా చెప్తూ ఉంటారు, కానీ అవి ఎందుకు అవి ఎందుకు అనేది తెలుసుకోవడం అవశ్య ఆవశ్యకత అండి. అవి తెలుసుకోవడం ద్వారా మనకి అట్లాంటి పరిస్థితులు అట్లా కాకుండా వేరేలా ట్విస్ట్ చేసినా కానీ మనం ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయొచ్చు ఈజీగా తెలుస్తుందండి. ఈ ట్రిక్ ట్రిక్ తెలియాలి. ట్రిక్ తెలియ ఆ ట్రిక్ ఎలా వచ్చిందనే లాజిక్ కూడా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకి ఆ ట్రిక్ వల్ల ఉపయోగం ఉంటుందండి. ఓన్లీ ట్రిక్ తెలుసుకుంటే మనం మర్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ ట్రిక్ తెలుసుకుని ఆ ట్రిక్కు సంబంధించిన లాజిక్ కూడా తెలుసుకుంటే మనకి దాన్ని ఎలా ట్విస్ట్ చేసినా మనం ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఆ చక్రవడ్డీ బారువడ్డీల మధ్య భేదం అడిగినా కానీ లేకపోతే ఎన్ని విధాలుగా అడిగినా మనం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ త్రీ ఇయర్స్కి చేసాం కదండి, ఇప్పుడు ఫోర్ ఫోర్ ఇయర్స్ చూద్దాం.
ఫోర్ ఇయర్స్ చేసినప్పుడు ఇక్కడ ఫోర్ టైమ్స్ వస్తుంది కదండి. ఈ ఫోర్ టైమ్స్ని మనం ఫోర్ టైమ్స్ వేసి అన్నిటిని క్యాలిక్యులేషన్ చేయడానికి చాలా టైం పట్టుద్దండి. కానీ మనం ఇది తెలుసుకోవడం చాలా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్కి చేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ టెన్ పర్సెంట్ ఎన్నిసార్లు రిపీట్ అవుతుందండి? One two three four, four times repeat అవుతుంది. నెక్స్ట్ థౌజండ్ మీద వచ్చింది హండ్రెడ్ ఎన్నిసార్లు రిపీట్ అవుతుంది? One two three four five six, six times, four six. Next hundred మీద వచ్చిన టెన్ పర్సెంట్ ఎన్నిసార్లు రిపీట్ అవుతుంది? Ten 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 ten, four times, four six four. Next ten percent మీద టెన్ మీద వచ్చిన వడ్డీ వన్ ఎన్నిసార్లు అండి? One time, four six four one. ఇది గుర్తుపెట్టుకోవడే మనకి ఫోర్ ఇయర్స్ కూడా ఎంతో ఈజీగా తెలుసుకోవచ్చండి. అర్థమైంది కదండి. ఈ ఈ టూ ఇయర్స్కి అయితే టూ వన్ చక్రవడ్డీ, వడ్డీ మాత్రమే. నెక్స్ట్ త్రీ ఇయర్స్కి అయితే త్రీ త్రీ వన్, ఫోర్ ఇయర్స్కి అయితే ఫోర్ సిక్స్ ఫోర్ వన్. ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఎట్లాంటి ఎంత పెద్ద క్యాలిక్యులేషన్ లెక్కించినా మనం ఈజీగా చేసేయచ్చండి. ఎందుకంటే టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారు. ఫస్ట్ దాని టెన్ పర్సెంట్, దాంట్లో టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అట్లా ఓ టూ టైమ్స్ వేసుకుంటే మనకు తెలిసిపోతుంది ఈజీగా. కానీ ఇవి గుర్తుపెట్టుకోవాలి, టూ ఇయర్స్కి టూ వన్, త్రీ ఇయర్స్కి త్రీ త్రీ వన్, ఫోర్ ఇయర్స్కి ఫోర్ సిక్స్ ఫోర్ వన్. ఓకే కదండి, క్లారిఫై అయింది కదండి. అదే బారు వడ్డీ అయితే ఎంత అవసరం లేదు, డైరెక్ట్గా మన ప్రతి సంవత్సరం ఒకటే ఉంటుంది కాబట్టి క్లారిటీగా తెలుసుకోవచ్చు. క్లారిటీగా క్లియర్గా అర్థమైంది కదండి. ఆ two one three three one four six four one, two ఇయర్స్కి అయితే టూ వన్ అని, త్రీ ఇయర్స్కి అయితే త్రీ త్రీ వన్, ఫోర్ ఇయర్స్కి అయితే ఫోర్ సిక్స్ ఫోర్ వన్ అనే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటే మనం చక్రవడ్డీని మొత్తం కనుక్కోకుండానే, మొత్తం ఎందుకు కనుక్కోవట్లేదండి మనం, మనకి ఎగ్జామ్లో ఇచ్చే టైం చాలా తక్కువ ఉండిద్దండి. ఇక్కడ పర్సంటేజ్ని మనం హండ్రెడ్స్ హండ్రెడ్స్తో యాడ్ చేసుకున్నప్పుడు సపోజ్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చారనుకోండి, one twenty by hundred, one twenty by hundred, one twenty by hundred, three ఇయర్స్కి అయితే త్రీ త్రీ టైమ్స్ రిపీట్ అవుతుంది. ప్రతిసారి క్యాన్సిలేషన్ చేసుకుని ఆ క్యాన్సిలేషన్ చేసిన తర్వాత అన్నిటిని మల్టిప్లై చేసుకుని మల్టిప్లై చేసుకున్న మొత్తం కూడా ఆన్సర్ అవ్వదు. ఆ మొత్తంలోంచి మళ్ళీ అసలు తీసేస్తే కానీ వడ్డీ రాదు. ఇంత ప్రాసెస్ చేయడానికి మనం టైం సరిపోదు కాబట్టి డైరెక్ట్గా ఈ రెండు గుర్తుపెట్టుకుంటే ఈజీగా వడ్డీ వచ్చేస్తుందండి. క్లారిఫై అయింది కదండి. Okay, thank you for watching.